Welcome to Prashnichu T V channel.
బోలో భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు ఆదోని పట్టణంలో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ నందు ఈ యొక్క బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించిన కారణం మన ప్రియతమ ప్రధానమంత్రి మోదీ గారి డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా ఈ యొక్క మంచి కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈరోజు మా టార్గెట్ ఇక్కడ డెబ్బై ఐదు మందికి ఆల్రెడీ ఇప్పటి వరకు యాభై మంది ఇచ్చారు, ఇంకొక ఇరవై మంది ఖచ్చితంగా ఇస్తారు. సో నరేంద్ర మోదీ గారు ప్రపంచానికే నంబర్ వన్ లీడర్గా ఎదిగిన వ్యక్తి, మన దేశానికి సర్వోత్తమ చేసిన వ్యక్తి. ఈరోజు మా మోదీ గారు ఒక బీద కుటుంబంలో పుట్టిన వ్యక్తి అయినా కూడా అంచెంచెలుగా ఎదిగి ఆయన ఈరోజు మన గుజరాత్లో పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా అయ్యి తర్వాత రెండు వేల పద్నాలుగులో మన అదృష్టవశాత్తు మన భారతదేశంకి ఒక అదృష్టవశాత్తు ఒక మంచి లీడర్, మంచి దేశానికి అత్యుత్తమమైన లీడర్ మన నరేంద్ర మోదీ గారు ఆ రోజు ప్రైమ్ మినిస్టర్ అయినారు. ఈరోజు పదకొండు సంవత్సరాల్లో మన ఆర్థిక వ్యవస్థని ఎంత నీచమైన చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆయన పట్టుదలతో మన దేశానికి ఇవాళ ప్రపంచానికే నాలుగు పెద్ద అతి ఆర్థిక వ్యవస్థను నిర్వహించినారు. ఆ వ్యక్తిని ఈరోజు ఆదోని పట్టణంలో ప్రతి ఒక్కరూ గర్వంగా చెప్పుకునే రోజు. మన ఈరోజు ప్రతి ఒక్కరు ఆ ఆదోనిలో కాదు, దేశ రాష్ట్రంలో కాదు, దేశంలోనే ప్రతి ఒక్కరు ఈరోజు పండగ వాతావరణంలాగా జరుపుకుంటున్నారు నరేంద్ర మోదీ గారి బర్త్డే సందర్భంగా. ఈ ఈ సందర్భంగా ఆదోని పట్టణంలో కూడా ఈ యొక్క క్యాంప్ ఆఫీస్ చాలా మంది దీనికి నిర్వాహకులు నిర్వహించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో నమస్కారం. బోలో భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఈరోజు ఆదోని పట్టణంలోని ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్ నందు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మన దేశ ప్రధాని, మన ప్రియతమ నేత, ఈ దేశానికే పెద్దన్న అయినటువంటి నరేంద్ర మోదీ గారి జన్మదినం సందర్భంగా ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీసులో రక్తదాన సదాపురం మండలం పరిధిలోని ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్ నందు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మండలంలోని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, ఎన్డీఏ కూటమి నాయకులు ఆధ్వర్యంలో అనేక మంది ఈరోజు రక్తదానం చేయడం అనేది ఎంతో మనం సంతోషించగల విషయం అని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి ఈరోజు నాయకత్వంలో ఈ దేశ అభివృద్ధి అనేది శరవేగంగా ముందుకెళ్తుందని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తూ, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఈరోజు దేశ ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా ఓటు చోరీ తప్పుడు నినాదాన్ని తీసుకునింది. ఒక తప్పుడు ప్రచారాన్ని దేశ ప్రజలు ఎప్పటికప్పుడు తీవ్రంగా వ్యతిరేకించి ఓటు అనే ఒక ఆయుధంతో ఈ దేశానికి ఒక నిరుపేద బిడ్డ అయినటువంటి ఒక బీసీ నాయకుడిగా ఈ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఈరోజు అంచెలంచెలుగా ప్రపంచంలోనే భారత మన భారతదేశానికి ప్రత్యేకమైన గుర్తింపు వచ్చిందంటే అది మన నరేంద్ర మోదీ గారి శ్రమ, వారి కష్టమైనటువంటి గుర్తింపు అని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఈవీఎంలు ఈరోజు ఈవీఎంలు అంటే కాంగ్రెస్ ప్రభుత్వము ఉన్నప్పుడే ఈవీఎంలు వచ్చినాయి తప్ప భారతీయ జనతా పార్టీ అధికారంలో వచ్చినాక ఎక్కడ ఈవీఎం రాలేదు. ఈరోజు వాళ్ళు తెలంగాణలో అధికారంలో ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం, అంటే ఈవీఎం ద్వారా మీ ప్రభుత్వం ఏర్పడిందని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, దొంగ ఈవీఎం ద్వారా మీరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారా అని ప్రశ్నిస్తున్నా. ఓటమి భ్రమలో మీకే ప్రజలు ఈరోజు మిమ్మల్ని ఎక్కడికి వెళ్ళినా కాంగ్రెస్ పార్టీని దేశ ప్రజలైతేనేమి అన్ని రాష్ట్రాల ప్రజలు మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి మీ ఉనికి కాపాడడం కోసం విచ్చలవిడిగా తప్పుడు ప్రచారం చేస్తే ఈరోజు ప్రజలు ఎవరు ఒప్పుకోరని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎన్డీఏ కూటమి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అయితేనేమి ఈరోజు దేశవ్యాప్తంగా ప్రజలు ఇచ్చిన ఒక ఆశీర్వాదంతో ఈ దేశాన్ని అభివృద్ధి చేసే నాయకుడు మా నాయకుడు నరేంద్ర మోదీ గారు అని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఆదోని నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి నాయకత్వంలో అభివృద్ధి బాటలు జరుగుతున్నాయని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఇంతటి గొప్ప అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మా భారతీయ జనతా పార్టీ పెద్దలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. నా పేరు బి ఉషారాజు, ఆదోని సదాపురం మండల పార్టీ అధ్యక్షులు.
దేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా ఆదోని ఎమ్మెల్యే గారు డాక్టర్ పివి పార్థసారథి గారి నాయకత్వంలో ఈరోజు ఆదోని బీజేపీ పార్టీ కార్యాలయం క్యాంప్ ఆఫీస్ నందు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఎమ్మెల్యే గారి పిలుపు మేరకు విశేషంగా అశేషంగా జనాలు ప్రజలందరూ కూడా పాల్గొని రక్తదానం చేయడం జరిగింది. రక్తదానం చేసినటువంటి దాతలందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు. ఎందుకంటే దానాల అన్నింటిలో కల్లా కూడా అన్నదానం, అన్నదానం తర్వాత రక్తదానం చాలా పవిత్రమైనటువంటి కార్యక్రమం. ఒకరు రక్తదానం చేస్తే ఒక ప్రాణాన్ని కాపాడినట్లుంటుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమంలో మనందరం కూడా పాల్పంచుకోవడం, రక్తదానం చేయడం అనేది చాలా గొప్ప కార్యక్రమం. అది నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకు మనం అందించేటువంటి గొప్ప శుభాకాంక్షలుగా మనం భావించాలి. ఎందుకంటే భారతదేశం ఈరోజు ఇంత పురోభివృద్ధి చెందుతూ ఇంతమందికి చైతన్యం కలిగి రక్తదానంలో పాల్గొంటున్నారంటే మన ప్రధాని నరేంద్ర మోడీ గారి స్ఫూర్తి అని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఎందుకంటే భారతదేశం ఒకప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో అన్ని కుంభకోణాలు, విపరీతమైన అరాచకాలు, ఎక్కడ చూసినా బాంబు పేలుళ్ళు, వినాశనం జరుగుతూ ఉండేది. అటువంటి సమయంలో నరేంద్ర మోడీ గారు నాయకత్వం అయితే బాగుంటుందని చెప్పి భారతీయ జనతా పార్టీ ముందుకొచ్చి బాగా మన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎన్నికలకు రావడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో ఆయన నాయకత్వాన్ని మెచ్చి ప్రజలందరూ కూడా ప్రధానమంత్రిని చేయడం జరిగింది. ఆ తర్వాత వరుసగా మూడు సార్లు జరిగినటువంటి ఎన్నికల్లో కూడా ప్రధానమంత్రి గారి నాయకత్వాన్ని, ఆయన చేసేటువంటి గొప్ప కార్యక్రమాలను ప్రజలందరూ కూడా మెచ్చుకొని ఎప్పటికప్పుడు ఏ ఎన్నికల్లో వచ్చినా భారతీయ జనతా పార్టీ విశేషంగా విజయాలు సాధిస్తూ ఉంది. ఇటువంటి పరిస్థితి ఈ దేశంలో, ఈ దేశానికి దిశ దశ నిర్దేశం చేసేటువంటి పార్టీ ఏదైనా ఉంది అంటే కేవలం భారతీయ జనతా పార్టీ అని ప్రజల్లో పూర్తిగా విశ్వాసం ఉంది. కాబట్టి ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వానికి ఇంత బలం చేకూరింది. కాబట్టి అటువంటి గొప్ప నాయకుడి జన్మదినం రోజు మనందరం కూడా రక్తదానం చేయడం అనేది మన అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. నా పేరు వెల్లాల మధుసూదన్ శర్మ, బీజేపీ నాయకులు.
ఒక గొప్ప రోజుగా రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలందరూ కూడా ఈరోజు భారతదేశం మొత్తం కూడా పండగ వాతావరణంగా ఈరోజు మన దేశం ఉంది. పాకిస్తాన్ గుండెల్లో రైళ్లు పరిగెత్తించినటువంటి మహానుభావుడు, పక్క దేశాలు మన దేశాన్ని చూసి గర్వించదగ్గ దేశంగా తీర్చిదిద్దినటువంటి గొప్ప నాయకుడి యొక్క జన్మదినం ఈరోజు. మరి మన దేశ ప్రధాని మంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి జన్మదిన శుభ సందర్భంగా ఆదోని నియోజకవర్గంలో ఆదోని శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారి నాయకత్వంలో ఈరోజు ఇక్కడ బ్లడ్ క్యాంప్ ని నిర్వహించడం జరిగింది. ఈరోజు నరేంద్ర మోదీ గారి జన్మదినం అంటే రాష్ట్రానికి ఒక పండుగ వాతావరణం లాంటిది అనేటువంటి విషయాన్ని కూడా ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో ప్రతి భారతీయుడు గర్వంగా ఈరోజు సగర్వంగా చెప్పుకుంటున్నాడంటే దానికి కారణం నరేంద్ర మోదీ గారు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎమ్మెల్యే గారి నాయకత్వంలో ఆదోనిలో కూడా బ్లడ్ క్యాంపును నిర్వహించి మరి ప్రజలకు ఈరోజు ప్రాణాలను కాపాడాలనేటువంటి ఒక గొప్ప ఉద్దేశంతో బ్లడ్ క్యాంప్ ని ఇక్కడ నిర్వహించడం జరిగింది. రానున్నటువంటి రోజుల్లో కూడా నరేంద్ర మోదీ గారికి ఆయుర ఆరోగ్యాన్ని భగవంతుడు ప్రసాదించాలని, మరింత రాష్ట్రాన్ని ముందుకు నడిపించే విధంగా ఆయనకు మరో ధైర్యాన్ని, ఆయనకు అన్ని రకాలుగా ఆరోగ్యాన్ని ఆ భగవంతుడు ప్రసాదించాలని, ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా అన్ని రంగాల్లో అన్ని రంగాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మరొక్కసారి ఆదోని నియోజకవర్గ ప్రజల తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున మా పార్టీ ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ గౌరవనీయులు పెద్దలు మల్లప్పన్న గారి తరఫున, యావత్ ఆదోని జన సైనికుల తరఫున మరొక్కసారి మన నరేంద్ర మోదీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.